కళ్ళు లేని వెంకటేశ్వర స్వామి భక్తుడికి కళ్ళు ఎలా వచ్చాయి? ఇక్కడున్న వెంకటేశ్వర స్వామిని అద్దంలోనే ఎందుకు చూడాలి? సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులే దివి నుంచి భూమికి దిగివచ్చి ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న దేవాలయం. సాక్షాత్తు వెంకన్న స్వామి 3700 సంవత్సరాల కింద పాదం మోపిన దేవాలయం.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Murali. Welcome back Murali Telugu vlog channel. కళ్ళు లేని అంధుడికి కళ్ళు తెప్పించిన వెంకటేశ్వర స్వామి. అంతేకాదండి, పార్వతీ పరమేశ్వరులు స్వయంగా వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే వైనం. అలాగే 3700 సంవత్సరాల పురాతన ఆలయం. ఈ ఆలయం గురించి తెలుసుకోవాలని ఉందా? అయితే ఇంకా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతేకాదండి, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ ఆలయంలో ఎన్నో వింతలు విశేషాలు ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తారని ఆశిస్తూ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
అదిగో అల్లంత దూరాన ప్రకృతి ఒడిలో దివ్యమానంగా వెలుగొందుతున్న వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం 3700 సంవత్సరాల పురాతన ఆలయం. కాదు కాదు, అతి పురాతనమైన ఆలయం. ఈ ఆలయం ఉన్న ప్రదేశం హైదరాబాద్ tukkuguda శ్రీనగర్ ఫ్యాబ్ సిటీ పక్కన ఉంది. ఈ ఆలయానికి రావాలనుకుంటే నేను కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తా, ఆ లింక్ ద్వారా మీరు రావచ్చు. అలాగే ముక్కోటి ఏకాదశి నాడు ఈ స్వామివారికి అంగరంగ వైభవంగా పూజలు జరుగుతుంటాయి. ఇక్కడ కనిపిస్తున్న రథంతో స్వామివారికి ఊరేగింపు జరుగుతుంది. ఆనాడు భక్తులు తండోపతండాలుగా వచ్చి ఇక్కడున్న కొండ చుట్టూ రథం తిప్పుతూ స్వామివారిని నామస్మరణ చేస్తూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అంతేకాదు, తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి 7 కొండలు ఎలా అయితే ఉన్నాయో ఈ ఫ్యాబ్ సిటీలో ఉన్న స్వయంభూ వెంకటేశ్వర స్వామికి కూడా అలాగే 7 కొండలు ఉన్నాయి. అవునండి, ఇది నిజం. గరుడాద్రి, శేషాద్రి ఇలా స్వామివారి ఆలయం ఇరువైపులా మనకి 7 కొండలు దర్శనమిస్తుంటాయి. ఇంత విశిష్టత కలిగిన దేవాలయం మనం దర్శించుకోవాలంటే ఎంతో పుణ్యం చేసి ఉండాలి. అందుకుగాను ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నవారు తప్పక వచ్చి దర్శించుకుంటారని ఆశిస్తూ ఈ మెట్ల గుండా పైకి వెళ్ళి మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఈ ఆలయంలోకి వెళ్ళే కంటే ముందే ఈ ఆలయం యొక్క విశిష్టత, ఈ ఆలయ చరిత్ర గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఆలయంలోకి వెళ్ళిన తర్వాత చూడవలసినవి చాలా ఉన్నాయి. ఇక మనం ఆలయ చరిత్ర మాట్లాడుకుందాం. ఈ ఆలయం ఇరువైపులా ఉన్న గ్రామాలలో వెంకన్న అనే ఒక అంధుడు నివసిస్తూ ఉండేవాడు. ఆ అంధుడికి వృద్ధాప్యంలో ఉన్న ఒక తండ్రి, అలాగే ఇద్దరు భార్యలు ఉండేవారు. వీళ్ళు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. కానీ వెంకన్నకు అంధత్వం ఉండడం వల్ల అతని తండ్రి ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడు. అలా జీవనం సాగిస్తుండగా ఒకనాడు తన తండ్రి వచ్చి, బాబు వెంకన్న, నీ అంధత్వం పోవాలంటే నువ్వు తిరుమల వెళ్ళి స్వామివారిని దర్శించుకొని రా అయ్యా. ఆ స్వామివారి చల్లని చూపు మన మీద ఉంటే అంతా మంచే జరుగుతుందని చెప్పడంతో ఆ వెంకన్న ఇద్దరు భార్యలను తీసుకొని తిరుమలకి ఎడ్ల బండి మీద బయలుదేరాడు. అలా కొంత దూరం రాగానే సాయం సంధ్య వేళ కావడంతో కొద్దిగా చీకటి పడుతుంటే ఇక్కడ శ్రీనగర్లో ఉన్న ఈ గుట్టల దగ్గర ఎడ్ల బండి ఆపి విశ్రాంతి తీసుకుందామని చెప్పి వెంకన్న అలానే అతని భార్యలు ఇద్దరూ కలిపి ఇక్కడ ఉన్న గుట్టల మీద నిద్రించారు. అలా వెంకన్న తన భార్యలిద్దరూ గాఢ నిద్రలోకి జారుకున్నారు. అలా నిద్రలోకి జారుకోగానే తెల్లవారి బ్రహ్మముహూర్త సమయంలో స్వామివారు వెంకన్న కలలో బాలుడి రూపంలో వచ్చి, నాయనా వెంకన్న, నువ్వు చింతించకు, నా కొరకు నువ్వు తిరుమల వచ్చే అవసరం లేదు, నీ కోసం నేనే ఇక్కడికి వచ్చాను అని స్వప్నంలో చెప్పారు. స్వామివారు అలా వచ్చి స్వప్నంలో చెప్పడంతో వెంకన్నకు మెలకువ వచ్చి తన ఇద్దరు భార్యలకి ఈ విషయం చెప్పాడు. అలా చెప్పగా ఆ ఇద్దరు భార్యలు అలాగే వెంకన్న కలిసి అక్కడ ఉన్న గుట్ట ప్రాంతం మొత్తం వెతుకలాడ మొదలుపెట్టారు. అలా వెతుకుతుండగా ఒక పెద్ద బండ కింద గుహలో స్వామివారు స్వయంభూగా వెలిసి వెంకన్న భార్యలకు దర్శనమిచ్చారు. అప్పుడు ఆ విషయం వెంకన్న భార్యలు వెంకన్నతో చెప్పగా అప్పుడు వెంకన్న ఇలా అన్నాడు, అయితే ఈ రోజు నుంచి ఈ స్థలం శుభ్రం చేసి స్వామివారికి నిత్య పూజలు ఇక్కడే చేద్దాం మనమని అనుకొని ఆ తర్వాత అప్పటి నుంచి పూజలు చేయడం ప్రారంభించారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఇక్కడ మంచినీటి కోసం మంచినీటి కోనేరు ఈ ఆలయ ప్రాంతంలో తవ్వించాలని సంకల్పించి కోనేరు తవ్వడం స్టార్ట్ చేశారు. అలా కోనేరు పూర్తి అయిన లోపు ఇక్కడ వెంకన్నకి కళ్ళు వచ్చేసాయి. ఆ కళ్ళు వచ్చిన ఆనందంలో వెంకన్న స్వామివారి మహత్యం ఊరూరా ప్రకటిస్తూ ఎంతో ఆనందంగా నిత్య జీవనం కొనసాగించడం ప్రారంభించాడు. ఇదండి ఇక్కడ ఉన్న స్వామివారి చరిత్ర. అలాగే ఇంకో చరిత్ర కూడా ఉంది, అది మనం లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే బెల్ సింబల్ ఆన్ చేసుకోండి. నేను ఏమైనా ఇలాంటి పురాతన టెంపుల్ వీడియోలు చేస్తే మీ ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఆలస్యం చేయకుండా మనం ఆ రాతి ద్వారం గుండా లోపలికి వెళ్ళి మిగతా విషయాలు తెలుసుకుందాం రండి. మనం ఆ రాతి ద్వారం దాటి లోపలికి రాగానే స్వామివారి తిరునామాలు మనకు దర్శనమిస్తుంటాయి. చూడండి, ఎదురుగా కనిపిస్తున్నాయి కదా. ఒకసారి స్వామివారిని మనస్ఫూర్తిగా స్మరించుకోండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః.
అయితే ఫ్రెండ్స్, మనం ప్రధాన రాతి ద్వారం గుండా లోపలికి రాగానే కుడివైపున మనకి వీరాంజనేయ స్వామి వారు దర్శనమిస్తుంటారండి. మనం ఏ దేవాలయానికి వెళ్ళినా ముందుగా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం అండి, అక్కడున్న క్షేత్రపాలకులను ముందుగా వేడుకొని ఆ తర్వాత మాత్రమే స్వామివారిని దర్శించుకోవాలి. ఎందుకంటారా, అక్కడున్న క్షేత్రాన్ని అలాగే క్షేత్రంలో ఉన్న స్వామివారిని ఈ క్షేత్రపాలకులే రక్షిస్తూ ఉంటారండి. మనం ఈ ఆలయం లోపలికి రాగానే మనసు ప్రశాంతంగా ఏదో దివ్యలోకాలకు వచ్చిన అనుభూతి కలుగుతుందండి.
అంత అద్భుతంగా ఉంది ఇక్కడ. అయితే స్వయంగా ఈ ప్రాంతానికి పార్వతీ పరమేశ్వరులే శ్రీనగర్ అని పేరు నామకరణం చేశారంటండి. అది ఏంటో ఈ చరిత్రలోకి వెళ్ళి తెలుసుకుందాం. అలాగే ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు భూలోక విహారణకై తన నందీశ్వరుడైన బృందంతో కలిసి ఈ ప్రాంతం మీదుగా వెళుతుండగా ఈ ప్రాంతానికి రాగానే పరమేశ్వర స్వామి వారికి ఏదో తేజస్సు మెరుస్తున్నట్టు కనిపించి, ఆహా, ఇక్కడ స్వామివారు అయిన వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు, ఒకసారి మనం వెళ్ళి దర్శించుకుందామని స్వయంగా పరమేశ్వరుడే కిందికి దిగి వచ్చి ఇక్కడ ఉన్న స్వామివారిని దర్శించుకున్నారండి. అలా ఈ స్వామివారిని దర్శించుకున్న పార్వతీ పరమేశ్వరులు ఇక్కడికి దగ్గరలో ఉన్న మహంకాల్ అనే గ్రామంలో పార్వతీమాత ఒక భవనం నిర్మించుకొని మహంకాళి గ్రామంగా నామకరణం చేశారు. ఆ కాలక్రమేణా ఆ గ్రామం ఇప్పుడు మంకాల్గా మారింది. అంతేకాకుండా ఇక్కడికి దగ్గరలోనే పరమశివుడు కూడా ఒక భవనం నిర్మించుకొని మహేశ్వర అని నామకరణం చేయగా ఆ భవనం కాలక్రమేణా ఆ ఊరు మహేశ్వరంగా మారింది. అలా స్వామివారు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు మాంకాల్, మహేశ్వరం అనే గ్రామాలలో భక్తులకి దర్శనమిస్తున్నారు. అలా అప్పుడు వచ్చిన పార్వతీ పరమేశ్వరులు ఇక్కడున్న వెంకటేశ్వర స్వామికి శ్రీవారు నగరంగా నామకరణం చేశారు. అది కాలక్రమేణా శ్రీనగర్గా మారి ఇక్కడ ఉన్న భక్తులకి దర్శనమిస్తున్నారు ఇక్కడ వెంకటేశ్వర స్వామి. ఈ అద్భుతమైన ఆలయానికి ఉన్న రెండో చరిత్ర ఇదేనండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళి ఈ ఆలయ ఆవరణలో ఉన్న మిగతా అద్భుతాలు దర్శించుకుందామండి. అంతేకాదండి, ఈ ఆలయంలో స్వామివారు స్వయంభూ పాదాలు ఉన్నాయి. అలాగే ఇంకో విషయం, మనం ముందు చెప్పుకున్న చరిత్ర ఉంది కదండి, వెంకన్న అనే భక్తుడిది. దానికి సాక్ష్యంగా ఇక్కడ వెంకన్నతో పాటు ఆయన ఇరువురు భార్యలు విగ్రహాలు కూడా ఉన్నాయండి. అవి కూడా మనం దర్శించుకుందాం. అలాగే ఇక్కడ చెన్నకేశవ స్వామి, స్వయంభూ గరుడ స్వామి ఉన్నారు. అంతేకాదండి, ఇక్కడ మనకి శివాలయం కూడా ఉందండి. అక్కన్న మాదన్నలు నిర్మించిన sivalingam అండి. అది కూడా మనం వెళ్ళి చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎంతో బ్రహ్మాండమైన ఆలయం ఇది. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తున్న రాతి మీద విగ్రహాలు వెంకన్నయ్య అండి, స్వామివారి భక్తుడు. ఈయనకి కళ్ళు వచ్చిన తర్వాత మంచికంటి వెంకటేశ్వరులుగా పేరు మార్చుకున్నారండి. ఇక్కడున్న స్వామివారిని గుర్తించి ఈ ఆలయాన్ని నిర్మించినది ఈయనేనండి. ఇక మనం ఆలస్యం చేయకుండా ఇక్కడ పక్కనే ఉన్న గరుడు స్వామి వారిని కూడా దర్శించుకుందాం. గరుడు స్వామి వారిని దర్శించుకున్న తర్వాత అక్కన్న మాదన్న ప్రతిష్ఠించిన శివలింగాన్ని చూద్దామండి. ఈ శివలింగంకు ఉన్న విశిష్టత ఏంటంటే, అక్కన్న మాదన్న తన ఉన్న ఊరు నుంచి శ్రీశైలం వెళ్లే దారిలో 108 శివలింగాలు ప్రతిష్ఠించాలి అని సంకల్పించారండి. అలా వెళుతున్న దారిలో ఈ ఆలయంలో కూడా ఒక sivalingam ప్రతిష్ఠించారు. ఆ శివలింగాన్ని కూడా మనం వెళ్ళి దర్శించుకుందాం రండి.
ఇక్కడ చూసారా పెద్ద బండ కింద గుహ. ఈ గుహలోనేనండి అక్కన్న మాదన్నలు ప్రతిష్ఠించిన sivalingam ఉంది. ఒకసారి మనం అండర్ గ్రౌండ్ లోపలికి వెళ్ళి ఆ శివలింగాన్ని దర్శించుకుందాం పదండి. ఫ్రెండ్స్, ఈ ఆలయానికి మరో పేరు ఉందండి, అదే దేవుళ్ళ గుట్ట అని. ఎందుకంటారంటే ఇక్కడ వీరభద్ర స్వామి, ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, పరమశివుడు అందరూ కలిసి ఒకే దగ్గర ఉండడం వల్ల దేవుళ్ళ గుట్ట అని కూడా పిలుస్తుంటారండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఇంకా మనం ఆలస్యం చేయకుండా బయటికి వెళ్ళి చెన్నకేశవ స్వామి ఉన్నారండి, ఆ స్వామివారిని కూడా దర్శించుకుందాం. చెన్నకేశవ స్వామిని దర్శించుకున్నాక మళ్ళీ వెనకకి ఈ దారి గుండా వచ్చి ఇక్కడ ఎడం చేతి పక్క వెళ్ళిపోతే అక్కడేనండి వీరభద్రస్వామి అలాగే ఏడుకొండల స్వామి పాదాలు కూడా ఉంటాయి. ఆ పాదాలను దర్శించుకొని ఆలస్యం చేయకుండా మెయిన్ గర్భగుడిలోకి వెళ్ళి స్వయంభూ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాం.
ఇక ఆలయానికి పోయే రూట్లోని ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, ఇక్కడ ఈ లోపల వీరభద్ర స్వామి ఉన్నారు. వెళ్ళి ఒకసారి వీరభద్ర స్వామిని దర్శించుకుందాం.
ఇక్కడ ఉన్న వీరభద్రస్వామి విగ్రహం చాలా పెద్ద విగ్రహం అండి, కింద పడిపోయి ఉంది. చతుర్భుజాలతో మనకి దర్శనమిస్తాడు స్వామి. ఒక చేతిలోనేమో త్రిశూలం, మరొక చేతిలో ఖడ్గం, మరొక చేతిలో డమరకం. ఇలా వీరభద్రస్వామి మనకి దర్శనమిస్తుంటారండి. అలాగే వీరభద్రస్వామి కాలి కింద చిన్న ప్రతిమ చెక్కు ఉందండి. అది ఏంటా అనేది మనకి క్లారిటీగా అర్థం కావట్లేదు. పైన ఇలా రెండు కొమ్ములు ఉన్నట్టున్నాయి చూడండి.
ఈ వీరభద్ర స్వామిని దర్శించుకొని అలా కొద్దిగా ముందుకు వెళ్ళిపోతే ఇక్కడ స్టెప్స్ కనిపిస్తుంది చూడండి. ఆ స్టెప్స్ మీదుగా వెళ్ళిపోతే పైన వెంకటేశ్వర స్వామి వారి పాదాలు ఉన్నాయండి, స్వయంభువే. ఆ పాదాలు కూడా ఒకసారి దర్శించుకుందాం రండి.
ఇదిగో ఇవేనండి స్వామివారి నిజమైన పాదాలు. ఇక్కడున్న గరుడాద్రి కొండపైన ఒక పాదం మోపి డైరెక్ట్ ఇక్కడ ఈ ఆలయం సమీపంలో రెండు పాదాలు మోపి స్వయంభువుగా గృహలో కొలువైన వెంకటేశ్వర స్వామి అండి. దర్శించుకోండి పాదాలని.
అయితే ఫ్రెండ్స్, అక్కడ స్వామివారి పాదాలు దర్శించుకున్నాం కదండి గుట్ట పైన. ఆ పాదాలు దర్శించుకొని మనం ఇలా కిందకు వచ్చేస్తే ఇదిగోండి, ఇక్కడ చిన్న గుహ కనిపిస్తుంటుంది చూసారా? ఈ కింద నుంచి మనం వెళ్ళాలండి స్వామివారిని దర్శించుకోవడానికి, వెంకటేశ్వర స్వామిని. సరే, లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం.
అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి మెట్లు, ఇది ఉత్తర ద్వార దర్శనం అండి. ఇక్కడ నుంచి ఉత్తర ద్వారం గుండా మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవచ్చు. అలాగే తూర్పు ద్వార దర్శనం కూడా ఉందండి. మనం లోపలికి వెళ్ళిన తర్వాత కుడి చేతి పక్క ఉంటుందండి తూర్పు ద్వారం. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళేది ఉత్తర ద్వారం. ఈ వైకుంఠ ఏకాదశి నాడు భక్తులు చాలా రద్దీగా ఉంటుందండి ఈ ఆలయం. ఒకసారి చూడండి, లోపలికి దిగిన తర్వాత ఎంత అద్భుతంగా ఉందో. మనకి ఎదురుగా కనిపిస్తున్న వారు గరుడు స్వామి అండి. ఈ పక్కకు కుడి చేతి పక్క దిగగానే కుడి చేతి పక్క ఆంజనేయ స్వామి ఉంటారండి. ఎడం చేతి పక్క ఆల్వార్ స్వాములు ఉంటారు. మనకి ఎడం చేతి పక్క ఆల్వార్ స్వాముల పక్కన మెట్లు కనిపిస్తున్నాయి కదండి పైన, అదిగో ఆ లోపలేనండి స్వామివారు ఉండేది. స్వామివారిని వీక్షించే ముందు మనం ఆల్వార్ స్వాములను దర్శించుకుందామండి. ఆల్వార్ స్వాములను దర్శించుకున్న తర్వాత స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామివారి మహత్యం తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఉన్న స్వామివారు చాలా అద్భుతంగా మనకి దర్శనం ఇస్తుంటారండి. అది ఎలా అంటారా, మనం వేరే ఎక్కడైనా స్వయంభూ విగ్రహాలు చూస్తే మనకి అంత స్పష్టంగా కనిపించవండి. కానీ ఇక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి మహత్యం మీకు తెలియదు. కానీ ఆ విగ్రహాన్ని చూస్తుంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వస్తున్నారా అన్నట్టు మనకి స్వయంగా కనిపిస్తారండి. అయితే అంత స్పష్టంగా మనకి ఆ విగ్రహం ఉంటుందండి. ఆదిలక్ష్మి అలవేలుమంగ సమేత వెంకటేశ్వర స్వామి అండి. ఆ స్వామివారిని మనం దర్శించుకోవాలన్నా, ఆ స్వామివారిని మనం చూడాలన్నా ఎంతో అదృష్టం ఉండాలండి. ఇదిగో ఇక్కడ చూశారా ఆళ్వార్లతో పాటు ఇక్కడ అమ్మవారు కూడా కొలువై ఉన్నారండి. ఈ పైన ఆళ్వారు విగ్రహాల కింద మనకి దీపాలు పెట్టుకోవడానికి చిన్న చిన్న రంధ్రాలు లాగా ఉన్నాయండి. అవి కూడా మీకు చూపిస్తా. ఇదిగోండి, ఆళ్వార్ల తర్వాత అక్కడ లాస్ట్ ఉన్నది అమ్మవారండి. ఒకసారి చూడండి.
ఫ్రెండ్స్, మనం ఈ దారి గుండా వచ్చి కింద దిగి ఇక్కడ ఉన్న ఆళ్వార్ స్వాములు అలానే స్వయంభూ ఆంజనేయ స్వామి వారిని దర్శించుకున్నాం కదండి. ఇక మనం ఇక్కడ చూడండి, లోపల 3700 సంవత్సరాల కింద వెలిసిన స్వయంభూ వెంకటేశ్వర స్వామి అండి. ఆ స్వామి వారిని దగ్గరికి వెళ్ళి దర్శించుకుందాం పదండి.
ఇలా మనం వెళ్ళిపోతే చూడండి, అదిగో స్వామివారు ఎంత దివ్య రూపంలో వెలుగొందుతూ మనకు దర్శనమిస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్న స్వామివారిని అద్దంలో నుంచి చూడాలండి. అద్దంలోంచి చూస్తేనే స్పష్టంగా కనిపిస్తూ ఉంటారు. అలా ఎందుకంటే స్వామివారు మనకి ఇక్కడ ఎడం చేతి పక్క కనిపిస్తున్నారు చూడండి. అయితే స్వామివారు సైడ్కి ఉండడం వల్ల మనకి స్వామివారి రూపం స్పష్టంగా కనిపించదని అక్కడ అద్దం అమర్చారండి. ఆ అద్దంలో చూడాలి. అయితే మనం లోపలికి వెళ్ళి ఇంకా స్వామివారిని ఎడం చేతి పక్క ఉన్న స్వామివారిని కూడా మీకు స్పష్టంగా కనిపించేలా చూపిస్తా అండి. ఈ స్వామివారు ఎంత అద్భుతం అంటే మనకి వేరే దగ్గర ఎక్కడైనా స్వయంభూ విగ్రహాల్లో చూస్తాం కదండి, అవి స్పష్టంగా ఉండవండి. ఇక్కడ ఉన్న స్వామివారు మనకి ఎంతో అద్భుతంగా నీట్గా కనిపిస్తారండి. ఒక్కసారి చూడండి. ఆహా, స్వామివారి ఏమి రూపం ఉందండి. ఓం నమో వెంకటేశాయ నమః. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ స్వామివారు ఆదిలక్ష్మి అలివేలు మంగ సమేతంగా కొలువయ్యారండి. ఇక్కడ స్వామివారు దివ్య రూపం చూస్తుంటే మహా అద్భుతం అండి. నేను ఇంతకు ముందు ఎక్కడా చూడలేదండి, అంత స్పష్టంగా ఉన్నాయి స్వామివారి విగ్రహం. ఒకసారి స్వామివారిని మనస్ఫూర్తిగా స్మరించుకోండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఫ్రెండ్స్, అలాగే స్వామివారిని దర్శించుకున్న తర్వాత స్వామివారి భక్తుడైన వెంకన్న తవ్వించిన కోనేరు కూడా ఉందండి. అది కూడా చూద్దాం, ఒకసారి వెళ్ళి చూద్దాం రండి.
టెంపుల్ దగ్గర నుంచి ఇలా వచ్చేస్తే ఇదేనండి మంచికంటి వెంకన్న గారు నిర్మించిన కోనేరు. అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన కోనేరు అండి. మొత్తం చెట్లు అయ్యి బాగా వచ్చేసి కోనేరు అంతా శిథిలమైపోయిందండి. బాగా చాలా పురాతనమైనదండి. 3700 సంవత్సరాల కిందదంటే మామూలు విషయమా? చూడండి, కోనేరు కింద చిన్న చిన్న గదులు ఉన్నాయండి. సరే చూడండి కోనేరు ఎంత పెద్దగా ఉందో. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతేనండి. మళ్ళీ తిరిగి మరో మంచి వీడియోలో కలుసుకుందాం. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో అందిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై శ్రీరామ్.